Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మురమళ్ల గ్రామంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురుమల్ల శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం అనుసరించే పంచాంగకర్తను ఆదివారం ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వాహక అధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఘనంగా సన్మానించారు. ఇందులో భాగంగా 2025కు సంబంధించి పంచాంగాన్ని ఆలయ కార్యనిర్వాహక అధికారి వారికి అందజేశారు. అనంతరం స్వామివారి శేషవస్త్రం, చిత్రపటం ప్రసాదం అందించి ఆలయ మర్యాదలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పర్యవేక్ష అధికారి బి వీరభద్రరావు, అర్చకులు, స్వస్తి వాచకులు నాగభట్ల రవిశర్మ పాల్గొన్నారు.
కొట్టు కూడా ఉన్నట్టుగా లేదు. చాలా బాగుంది సార్. ధన్యుడు మా ఇలవేలు.
ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలో వలీబాబా దర్గాను ఎమ్మెల్యే సుబ్బరాజు దర్శించారు. 3 రోజుల పాటు ఘనంగా జరగనున్న ఉరుసు ఉత్సవాల్లో భాగస్వాములయ్యారు. వలీబాబా సజీవ సమాధికి గంధం పూయడంతో ప్రారంభమైన ఉరుసు ఉత్సవం ఈ పండుగకు స్థానికులే కాకుండా ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి హిందూ, ముస్లింలు భక్తులు తరలివచ్చారు.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. اللهم صل على سيدنا محمد التاج والمراج والبراج والعالم.
గుంటూరు జిల్లా మంగళగిరి ఎర్రబాలెంలో మంత్రి నారాయణ హాట్ కామెంట్స్ చేశారు. అమరావతిలో ల్యాండ్స్ పోలింగ్ విధానంలో రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని, తాజాగా ఈరోజు 10 మంది రైతులు ముందుకు వచ్చారని అన్నారు. ఐఐటి రిపోర్ట్ రాజధాని నిర్మాణంకు సంబంధించి పాజిటివ్గా వచ్చిందని, ఆ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని నిర్మాణ పనులు చేపడతామని స్పష్టం చేశారు.
అందులో 29 గ్రామాలు అంటాం.
ఆ గ్రామాల్లో 2015 జనవరి 1న ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28 అంటే కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాల రైతులు ముందుకు వచ్చి యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ప్రపంచంలో ఉన్న టాప్ 5 సిటీలో చేయాలని ఆ రోజు డిజైన్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్మాణం చేసింది. అంటే పూర్తిగా అసలు ఎలా చేసిందంటే వరల్డ్ బ్యాంక్కి ఇది మునిగిపోద్దని లెటర్ రాసింది. ఇంత ఫ్లడ్ వచ్చినా 11.43 లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చినా కృష్ణానదికి అమరావతి ఎక్కడ మునిగిపోవాలా? అలా గత ప్రభుత్వం వాళ్ళకి సరైన లెక్కలు తెలియక, సరైన అవగాహన లేక, సరైన స్టడీ లేక, ఏదైనా స్టడీ చేయాలా, ఆ విధంగా నాశనం చేశారు. అయితే మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు ఎంతో నమ్మకం ఉంది. 2 ఇన్స్టాల్మెంట్స్ వీళ్ళకి యాక్చువల్గా యాన్యుటీ ఇవ్వాలి. లాస్ట్ ఇయర్ యాన్యుటీ ఇవ్వలేదు, ఈ ఇయర్ యాన్యుటీ ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం, ఇమీడియట్గా ఒక యాన్యుటీ రిలీజ్ చేయమన్నారు. రేపు మంగళవారం, యాక్చువల్గా అయితే సోమవారం సెలవు, మంగళవారం యాక్చువల్గా రైతు సోదరులందరికీ ఒక యాన్యుటీ రిలీజ్ చేస్తున్నారు. త్వరలో రెండో యాన్యుటీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో కొంతమంది రైతులు యాక్చువల్గా మేము ల్యాండ్ ఇస్తాము, ల్యాండ్ పూలింగ్కి గతంలో ఇవ్వలేదు, అయితే మాకు కొన్ని చిన్న డౌట్లు ఉన్నాయి, క్లారిఫై చేయమంటే నేనే వస్తానని చెప్పాను.
నిన్ను ఛాలెంజ్ విసురుతున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో హెల్త్ సెక్టార్లో ఏం చేశాం అనేది చెప్పడానికి చర్చకు నేను సిద్ధం. మంత్రి సత్యకుమార్ మీరు సిద్ధమా అని పల్నాడు జిల్లా నర్సారావుపేట వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. మెడికల్ కాలేజీలో సీట్లు ఇస్తామంటే మీకు వచ్చిన నష్టం ఏంటి అని సత్యకుమార్ ప్రశ్నించారు. ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో చెప్పాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ మీద కోపంతోనే లేదంటే ఆయన పథకాలపైన కోపంతోనో పేద విద్యార్థులకు న్యాయం చేయకుండా మీరు ప్రైవేటీకరణ చేయడం దారుణమైన అంశమని వ్యాఖ్యానించారు.
ఎలక్షన్ రావటం, ఈరోజు ప్రభుత్వం మారటం వలన ఈరోజు ఈ 5 మెడికల్ కాలేజీలకు కూడా ఈ ప్రభుత్వం, ఏది కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యుండి కూడా ఎక్కడా కూడా ఒక ప్రయత్నం కూడా చేయకపోవడం చాలా దారుణం. ముఖ్యంగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ పులివెందులకు 50 సీట్లు, అట్లానే పాడేరుకి 50 సీట్లు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు అనుమతితో లేఖ రాసిన ఈ ప్రభుత్వం మాకొద్దు, పులివెందుల్లో 50 సీట్లు మాకొద్దు, మేము ఈ సంవత్సరం అడ్మిషన్స్ చేయలేమని చెప్పి తిరిగి ఎన్ఎంసీకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాయటం అనేది చాలా దారుణమైన అంశం. ఏమిటి మీకు వచ్చిన నష్టం ఏమిటి నేను అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో నేను కూడా ఒక డాక్టర్గా చదువుకున్నాను. నేను చదువుకున్నప్పుడు ప్రభుత్వ కాలేజీలో 500 ర్యాంక్ రూపు వస్తేనే మెడికల్ కాలేజీలో సీట్ వచ్చేది. ఈరోజు ఆ తర్వాత ఎక్కడ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించడం జరగలేదు ఈ రాష్ట్ర చరిత్రలో. ఈ రాష్ట్ర చరిత్రలో దాదాపు 40 సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా స్థాపించడం జరగలేదు. చంద్రబాబు నాయుడు కేవలం తన హాయంలో తన అనుమాయులకి, తనకి ఎవరైతే ఇష్టమైన వాళ్ళకి వాళ్ళందరికీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కట్టజెప్పాడు తప్ప ప్రభుత్వ మెడికల్ కాలేజీ రాష్ట్రంలో ఎక్కడా కూడా రాకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఒక పేద విద్యార్థి ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీ చదవాలంటే దాదాపు 1.5 కోటి రూపాయలు ఈరోజు డొనేషన్ ఫీజు అడుగుతా ఉన్నారు, డొనేషన్ అడుగుతా ఉన్నారు. మళ్ళీ దానిపైన సంవత్సరానికి 3 లక్షలు ఫీజు కట్టుకోవాలి. దాదాపు 1.5 కోటి 2 కోట్లు ఖర్చు అవుతుంది ఒక్కొక్క విద్యార్థికి. ఎంతోమంది విద్యార్థులు మెడిసిన్ చదువుకోవాలనే ఆశతో తల్లిదండ్రులు కూడా చిన్నవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదివించాలంటే ఎంత కష్టతరమైన పనో మనందరికీ తెలిసిన విషయం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్థాపించి వాటన్నిటికి ఖర్చు పెట్టి సుమారు 8,500 కోట్ల రూపాయలు దానికి కేటాయించి కొన్ని బ్యాంకు లోన్ల ద్వారా తీసుకొచ్చి కాలేజీలన్నీ కూడా ప్రారంభించి ఒక పేద విద్యార్థి ఒక మెడికల్ ఎడ్యుకేషన్ అందుబాటులో తీసుకురావడం. ఈ 17 మెడికల్ కాలేజీ వలన కూడా దాదాపు 2,550 సీట్లు మనకు అందుబాటులోకి వస్తాయి. 2,550 సీట్లు అంటే సంవత్సరానికి 5 మెడికల్ కాలేజ్ చొప్పున వేసుకున్న 750 సీట్లు. గత 5 మెడికల్ కాలేజ్ గత సంవత్సరంలో ప్రారంభించిన 750 సీట్లు వస్తే ఈ సంవత్సరం మళ్ళీ 750 సీట్లకి మనం పర్మిషన్ తీసుకోవచ్చు. ఆ అవకాశం ఉన్నా సరే ఈరోజు ఆ సత్యకుమార్ గారు హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, మాకు ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లేరు, స్టాఫ్ లేరు అని. ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు 54,000 మందిని మెడికల్ అండ్ ఆరోగ్య శాఖ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే కొత్తలంక వలీబాబా దర్గా వద్ద ఆదివారం ఘనంగా 78వ ఉరుసు ఉత్సవం నిర్వహించారు. అయితే వలీబాబా దర్గాను ముమ్మిడివరం శాసనసభ్యులు దట్టా సుబ్బరాజు, జనసేన బీజేపీ కూటమి నాయకులు దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గా కమిటీ ఆధ్వర్యంలో వసతులు, భోజన సౌకర్యం, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముమ్మిడివరం పోలీసులు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నిర్వహించారు.
البيت والحرم شمس الجحا بدر ضياء صدر الهدى نور الهدى كامل الورى مصباح الجميل.
ఏలూరు జిల్లా జగ్గారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంతాల్లో పలు ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను జగ్గారెడ్డిగూడెం పోలీసు సిబ్బంది అరెస్ట్ చేశారు. పట్టణంలో అయ్యప్ప టౌన్షిప్ టీచర్స్ కాలనీలో తాళాలు వేసి ఉన్న ఇంట్లో ఎవరు లేని సమయంలో తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడి బంగారం, వెండి వస్తువులను దొంగిలించిన నిందితులను పోలీసులు 60 గ్రాముల బంగారం, అదేవిధంగా 500 గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నారు. జంగారెడ్డిగూడెం డిఎస్పీ you Ravichandra మాట్లాడుతూ సదర్ ముద్దాయిలు గతంలో కాపవరపు కోట మండలం రవికాంపాడులో చోరీ చేసినట్లుగా అక్కడ చోరీ సొత్తు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ముత్యాలమ్మ పండుగ మొదటి రోజున జాతర సంబరాలు అంబరాన్నంటాయి. వేకువజాము నుండే మహిళలు బోనాలతో బార్లు తీరారు. భక్తి శ్రద్ధలతో పోచమ్మ తల్లికి మొక్కులు సమర్పించుకున్నారు. చీర శారలు సమర్పించుకుంటూ పోచమ్మ తల్లి అనుగ్రహం కలుగుతుందని ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసం. రెండో రోజున వయసు ముత్యాలమ్మ జాతర నిర్వహించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ జాతరకే చుట్టుప్రక్కల నుండి భారీ స్థాయిలో భక్తులు తరలివస్తారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ భక్తులు కొలుస్తుంటారు. సాయంత్రం కాగానే రైతులు అంతా సాంప్రదాయ పద్ధతిలో ప్రభంజనాలు వందల సంఖ్యలో కదులుతూ అమ్మవారి గుడి చుట్టూ ప్రభలు తిరుగుతూ ప్రదక్షిణలు చేయడం ఇక్కడ ప్రత్యేకత. బండ్లను చూసేందుకు దూర ప్రాంతాల నుండి భారీగా భక్తులు తరలివస్తారు.
పరమాసుస్తాదు సనపుత్రామిస్తాక్షామదేవా దుర్గాచక్రి యజ్ఞోషికమేభ్యోత్తరే సనాస్య హోద నవ్యస్వసి స్వాంచాగ్నే సర్వం ప్రిప్రియ స్వాస్మం వెత్త సోమమాయస్వ పుష్మాగస్తపుష్పమి సంసారో వైష్ణవీం లోకహిమాదయంత ఆచార్యనాయ విద్మహే కన్యాకుమారి.
తెలంగాణ పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి హాజరైన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొన్నాం ప్రభాకర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఏం మాట నిలబెట్టుకున్నావు సన్నాసి అని నేను అనలేనా? మాట తప్పిన సన్నాసి, మోసం చేసిన సన్నాసి అని 100 సార్లు అనగలుగుతా అని, కానీ నాకు సంస్కారం ఉంది అని బీఆర్ఎస్ నేత హరీష్ రావు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 4 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తారని మాట తప్పిన సన్నాసివి నువ్వు కాదా అని హరీష్ రావు ధ్వజమెత్తారు. 4000 పెన్షన్ ఇస్తానని ఓట్లు వేయించుకున్న సన్నాసివి నువ్వు కాదా? 2500 ఇస్తానని అక్కా చెల్లెమ్మలను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తానని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా అని హరీష్ రావు ధ్వజమెత్తారు. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగులను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా అని సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం మాట నిలబెట్టుకున్నావు సన్నాసి అని నేను అనరాదు అయింది నాకు. మాట తప్పిన సన్నాసి, మోసం చేసిన సన్నాసి అని 100 సార్లు అనగలుగుతాను నేను నిన్ను. కానీ నాకు సంస్కారం ఉన్నది. నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినావు. ఈయనట అన్ని మాటలు నిలబెట్టుకున్నాడట. ఏం చెప్పినావు నీ మేనిఫెస్టోలో? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తా అని మాట తప్పిన సన్నాసివి నువ్వు కాదా? డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, 4000 పింఛన్ ఇస్తావా, నీ మన్మడు కాళ్ళొత్తుతాడని చెప్పి ఓట్లేయించుకొని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? ఇచ్చినవా 4000 పింఛన్? మహిళలకు 2500 రూపాయలు ఇచ్చినవా? 100 రోజుల్లో 2500 రూపాయలు ఇస్తా అని బాండు పేపర్ల మీద రాసి అక్క చెల్లెళ్ళ కాళ్ళేళ్ళ పట్టుకొని అధికారంలో కూర్చున్నాక అక్క చెల్లెల్ని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నిరుద్యోగులను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా?
ఇట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ మేము ఇంతకాలం మర్యాద మర్యాద ఓపిక అని పడుతూ వస్తున్నాం. కానీ మర్యాదకు కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది. కానీ నువ్వేమో రెచ్చిపోయి నువ్వు ఇవాళ మా గురించి మాట్లాడు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సుమారు 32 మంది బలిదానాల పోరాట ఫలితమే ఈ స్టీల్ ప్లాంట్ అని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి దీన్ని ప్రైవేట్ పరం చేయాలని అంచెలంచెలుగా ప్లాట్ సామర్థ్యాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు అని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకమని ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆయనకే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రైవేటీకరణ చేస్తే రాజీనామా చేస్తామని డ్రామాలు చేస్తూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సమావేశాన్ని మీతో డిస్కస్ చేస్తున్న అంశం మీ ద్వారా మా విధానాన్ని, అలాగే రాష్ట్రంలో అధికారం ఉన్న కూటమి ప్రభుత్వ విధానానికి తెలియచేయాలని డిమాండ్తోని ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం. చాలా సున్నితమైన అంశం. మన ఈ విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్, ముఖ్యంగా దీని తాలూకు పూర్వపరాలు మనం చూసుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్ర ప్రాంతానికో లేకపోతే మన విశాఖపట్నం ప్రాంతానికో అనే అంశం కంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ప్రజల తాలూకా ఇది హక్కుగా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంతో ఎంతోమంది బలిదానాలతో సుమారు 32 మంది తాలూకా బలిదానాలతో ఈ స్టీల్ ప్లాంట్ ఆ రోజు పోరాట ఫలితమే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటైంది. ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్న పోరాట యోధులు పూజ్యులు తెన్నేటి విశ్వనాథం లాంటి గారు లాంటి పెద్దలు ఎంతో సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆ రోజు నిర్వర్తించి ఈ ప్రాంతం తాలూకా ప్రజల తాలూకా ఆశయాలకి, ఆంధ్రుల సెంటిమెంట్కి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాటి దేశ నాయకత్వాన్ని ఒప్పించి ఈ పరిశ్రమ తీసుకొచ్చారు ఈ ప్రాంతానికి. ఈ ప్రాంత రైతులు సుమారు 32,000 ఎకరాలని, 5,000 ఒక ఎకరం, ఒక వెయ్యి, 2,000, 32,000 ఎకరాలని ఈ పరిశ్రమ కోసం ఆనాడు ఇచ్చిన సందర్భాన్ని కూడా మరొకసారి.
బీఆర్ సీనియర్ నేత హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి మాట్లాడేవన్నీ అబద్ధాలని అన్నారు. రేవంత్ రెడ్డి ఎంత గగ్గోలు పెట్టినా నా అంత ఎత్తుకు ఎదగలేరని వ్యంగ్యం ప్రదర్శించారు. అయితే నేను తాటి చెట్టంతా ఎదిగాను సరే, నువ్వు కనీసం వెంపలి చెట్టంతా ఎత్తైనా లేవు కదా అని ఎద్దేవా చేశారు. నా గురించి రేవంత్కు ఎందుకంత బాధ, ముందు ప్రజల ఇబ్బందులు తొలగించడంపై దృష్టి పెట్టాలి అని వ్యాఖ్యానించారు.
ఎక్కడా దాక్కున్నావంటూ రేవంత్ మాట్లాడుతున్నారు. నేను ఎక్కడా దాక్కోలేదు, నీ గుండెల్లోనే ఉన్నా, రుణమాఫీపై నిన్ను అడుగడుగునా నిలదీస్తుంటా అని హరీష్ రావు ఘాటుగా వ్యాఖ్యానించారు. మీ మెడలు వంచి సగం రుణమాఫీ చేయించా, మొత్తం రుణమాఫీ పూర్తయ్యే వరకు మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు అని స్పష్టం చేశారు.
తాటి చెట్టు అంతా పెరిగిండని, దూలమూల పెరిగిండని, దూడకున్నంత మెదడు లేదంటాడు, సన్యాసి అంటాడు, ఏడదాక్కున్నాడు అంటాడు. నాకు మాట్లాడరాకనా? నాకేమో కొంత మర్యాద సంస్కారము ఎక్కడనో అడ్డం వస్తూ ఉన్నాయి. నాకు అనరాదా? తాటి చెట్టు అంతా పెరిగినావంటే నువ్వు లిల్లీ పుట్టంతా లేవు అని నాకు అనరాదా ఏంది? నువ్వు నన్ను సన్యాసి అంటే నిన్ను సన్యాసి అనడం నాకేమైనా పెద్ద కష్టమైన పని అది? నువ్వు పదే పదే నా ఎత్తు గురించి దుర్భాషలాడుతూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుకయ్యా అంత ఈర్ష? ఇప్పుడు మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుందా? దేవుడిచ్చిన సృష్టి అది. మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఉంటుందా ఏమి? అది భగవంతుడిచ్చింది. నువ్వు ఎంతసేపు నా మీద ఏదో అసూయ పడుతున్నట్టు నువ్వు హరీష్ అంత ఎత్తు పెరగలేదని. ఇప్పటికి ఒక 20 సార్లు మాట్లాడుతీవి. ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత తిట్టినా, నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా, నువ్వు ఎంత దానిలా అన్నా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు. అయిపోయింది నీ పని, నువ్వు పెరగలేవు, నువ్వు గంతే ఉంటావు. నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి.